అయినా పుణ్యక్షేత్రములకు పదాం పదండి నాత.
అలాగని పెంచేద్దాం కట్టమని.
అలాగనే పదాము నాత ప్రాణేశ్వర.
పాల్గొండ మిడిచిన మోరా భార్య భరతో
అలాగనే నాత ప్రాణేశ్వర. అలాగనే నాత ప్రాణేశ్వర.
కట్టమని మరి పాల్గొనలేక కాలి నడత నడుచుకొని ఈ భద్రాచలం చేరించాము కదా.
నాత ప్రాణేశ్వర. అవును కదా నాత.
ఈ భద్రాచలముల ఆ రామదాసుని పూజలు కావచ్చు కట్టమని.
నాత ప్రాణేశ్వర, అయితే ఈ భద్రాచలము రామదాసుకి ఒక్కసారి పూజలు చేస్తున్నాను నాత.
అలాగని కావచ్చు కట్టమని.
అప్పుడైనా మనకి ఆడబాల సంతానము కలుగుతుందేమో కదా నాత.
అవును కట్టమని.
అయితే అలాగనే పూజలు కాపుతున్నాను నాత ప్రాణేశ్వర. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా.
హలో
నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వుల దుందే అదరం. ప్రణేశ్వర, నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వుల దుందే అదరం, మల్లెల మాలగ వేసి నీ మెడలో వేసెదరారా, మల్లెల మాలగ వేసి నీ మెడలో వేసెదరా.
రారా రఘుకుల తిలక రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలక రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కౌసల రామారారా, కౌసల్య రామారారా, కోసల రామారారా, కౌసల్య రామారారా. ఆ నాథ ప్రణేశ్వర, ఎండి గిన్నెలో పాలు అది నీకై ఉంచితి కదరా. నాథ ప్రాణేశ్వర, ఆ ఎండి గిన్నెలో పాలు అది నీకై ఉంచితి కదరా. అల్లరి చేయక మాని నువ్వు ఆరగించగా రారా. అల్లరి చేయక మాని నువ్వు ఆరగించగా రారా. రఘుకుల తిలక రారా, నిన్నటి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా. బుగ్గన కుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, ఆ ఆ బుగ్గల కుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, మనసుని మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. మనసుని మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలక రారా, నిన్నటి ముద్దులాడెదరా. రఘుకుల తిలక రారా, నిన్నటి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా, కోసల రామారారా, కౌసల్య రామారారా, కోసల రామారారా, కౌసల్య రామారారా. నాథ ప్రాణేశ్వర, ఈ భద్రాచలం రామదాసుకి పూజలు చేసినా గాని ఇక్కడ కూడా మనకి ఆడబాల సంతానము కలగలేదు కదండి నాథ.
భామకత్తమణి, అవును భామకత్తమణి, ఈ భద్రాచలముల ఆ రామదాసు పూజ చేయని మన కాడబాల సంతానం కల్ల కదా.
ఆ కలగలేదు నాథ.
ఈ భద్రాచలం నుంచి ఆ కాశ్యాత్ర బయలుదేరదామ కట్టమని.
సరే, అయితే కాశీయాత్రలకైనా పదం పదండి నాథ ప్రాణేశ్వర.
అలాగనే కట్టమని. భద్రాచలమా పిలిచిన మోరా భార్య
అలాగే.
అవును నాథ ప్రాణేశ్వర.
భార్య భర్తలు తెలంగాణ
భార్య
చేరవచ్చు భార్య భర్తలు తెలంగాణ.
నాథ ప్రాణేశ్వర,
ఆ భద్రాచలం ఇంకా
ఆ,
ఏ కాశ్యాత్రలు కూడా చేరవచ్చినాం కదా.
అలాగనే కాశీయాత్రలకు వచ్చినాము కదా నాథ.
ఈ కాశ్యాత్రల కాశీ విశ్వనాథుని పూజలు కావచ్చు కంతమని.
ఆ, నాథ ప్రాణేశ్వర, అయితే ఈ కాశీ విశ్వనాథునికి ఒక్కసారి పూజలు చేస్తున్నాను.